బీచ్ కబడ్డీ పోటీలలో టెక్నికల్ అఫీషియల్స్ కు హరి స్పోర్ట్స్ అధినేత సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ టీ షర్ట్స్ అండ్ క్యాప్స్ అందించడం అభినందనీయమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ బీచ్ లో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న బీచ్ కబడ్డీ పోటీలు ఉత్సాహంగా ప్రారంభమయ్యాయి. పోటీలకు టెక్నికల్ అఫీషియల్ గా వ్యవహరిస్తున్న ఎంపైర్స్ టీం మేనేజర్లకు హరి స్పోర్ట్స్ అధినేత సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ టీ షర్ట్స్, క్యాప్స్ బహుకరించారు. ఈ సందర్భంగా ఏర్పడిన కార్యక్రమానికి కబడ్డీ అసోసియేషన్ నాయకులు నూకరాజు అధ్యక్షత వహించగా, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దంపతులు ముఖ్య అతిథులుగాను, సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ విశిష్ట అతిథిగా పాల్గొని పోటీలలో పాల్గొన్న technical officials, umpires caps, T shirts బహుకరించారు. టెక్నికల్ అఫీషియల్స్ కు టీ షర్ట్స్ అందించిన సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ శాలువా కప్పి జ్ఞాపకం బహుకరించి ఘనంగా సత్కరించారు. అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు కార్యాలయం మేకా లక్ష్మణమూర్తిని శాల్వా, జ్ఞాపకం ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పీఏటీ అసోసియేషన్ ప్రెసిడెంట్ లంకా జార్జ్, పలువురు పీడీలు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.